Hi friends, good morning, welcome back to my channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో చాలా రోజుల తర్వాత బయటకైతే వస్తున్నాం అనమాట. సో బయటకంటే ఎక్కడికో తిరగడానికి కాదు, మా బాబుకి Vaccine వేయడానికి అనమాట. సో ఫార్టీ ఫైవ్ డేస్ పుట్టిన ఫార్టీ ఫైవ్ డేస్కి Vaccine వేస్తారు. సో ఇంకా వెళ్తున్నాం అనమాట ఈరోజు వేయడానికి. ఆల్రెడీ హాస్పిటల్ దగ్గర ఉన్నాము. అండ్ మా పాపకు వచ్చేసి టూ టు త్రీ ఇయర్స్కి ఒక ఇంజక్షన్ ఉంటుంది అనమాట, అది కూడా వేయడానికి వచ్చాము. సో ఈ రోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తున్నాను. హే గైస్, రీసెంట్ గా నేను మీతో మగువా ఓ మగువా అనే సీరియల్ గురించి అయితే షేర్ చేసుకున్నాను కదండి. సో నేనైతే చూస్తూ ఉన్నాను. ఫస్ట్ డే నుంచి నాకు చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది అనమాట. సో ఏమంటే ఫస్ట్ డే నాకు చాలా బాగా అనిపించింది. సో తను హీరోయిన్ ఏంటంటే చిలక జ్యోతిష్యం చెప్పించుకుందాం అని చెప్పేసి అతన్ని పిలుస్తుంది అనమాట. ఏం చేస్తుందంటే చిలకల్ని స్వేచ్ఛగా వదిలేస్తుంది. సో తను అతను చాలా బాధపడతాడు, ఏంటి ఇలా నా బతుకునే ఇలా చేసావని చెప్పేసి. అలా బంధిస్తే అవి ఎంత బాధపడతాయి, ఇప్పుడు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాయి అని చెప్పేసి. సో అక్కడే నాకు తన బుద్ధి చాలా బాగుంది అని చెప్పేసి అనిపించింది అనమాట. సో ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి. సో మీరు కూడా తప్పకుండా చూడండి. మగువా ఓ మగువా అనే సీరియల్ మనకి స్టార్ మాలో సోమవారం నుంచి శనివారం వరకు అయితే మధ్యాహ్నం ఒంటి గంటకు అయితే వస్తుంది. మిస్ చేయకుండా అయితే చూడండి.
ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు రైట్ సైడ్ చూస్తే బృందావన్ హాస్పిటల్ ఉంటుంది. సో ఇది లెఫ్ట్ సైడ్ వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట. సో బృందావన్ హాస్పిటల్లో వేస్తారు, బట్ ఏమంటే చాలా కాస్ట్ అనమాట. సో అదే ఇంజెక్షన్ మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఉంటుంది అనమాట. అందుకనేసి ఇంకా మా హస్బెండ్కి చెప్పాను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వేపిద్దామని చెప్పేసి. ఫస్ట్ టైం మా హెన్షిక టైం అప్పుడైతే అన్నీ అన్నీ కూడా ప్రైవేట్ హాస్పిటల్లోనే వేయించాము. మా హస్బెండ్కి చిన్న డౌట్ ఉంటుంది అనమాట ఎప్పుడు కూడా, అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటాయా, అవే వేస్తారా లేదా అనే డౌట్ ఉంటుంది. అందుకనేసి అన్నీ కూడా మా హెన్షికాకి ప్రైవేట్లోనే వేయించాము. సో ఇంకా లేదు, ఖచ్చితంగా పిల్లలకైతే ఉంటుంది. అంటే కొన్ని కొన్ని ఉండవు, కొన్ని కొన్ని ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట గవర్నమెంట్ హాస్పిటల్లో. మంత్స్ బేబీస్కి అయితే ఖచ్చితంగా ఉంటాయి. అందుకనేసి పక్కా ఉంటాయి, వెళ్దాము అనేసి అంటే అప్పుడు ఓకే అని చెప్పారనమాట. ఇంకా మేమైతే హాస్పిటల్కి వెళ్ళాము. అండ్ మా హెన్షికకు కూడా త్రీ ఇయర్స్ది టూ టు త్రీ ఇయర్స్ కూడా ఉంటుందేమో అనేసి అనుకున్నాము. బట్ వాళ్ళు ఏం చెప్పారంటే టూ టు త్రీ ఇయర్స్ మా దగ్గర లేదు, ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది అనేసి చెప్పారనమాట. అంటే వాళ్ళు ఇచ్చిన దాంట్లో ప్రతి ఒక్కటి కూడా మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండదు. ఏదైతే ఖచ్చితంగా కంపల్సరీ వేయాలి అని ఉంటుందో అది మాత్రం వీళ్ళ దగ్గర ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఇంకా మా హెన్షికకు కూడా ఇక్కడ వేయిద్దాము అనేసి అనుకున్నాము. బట్ ఏమంటే ఆ టూ టు త్రీ ఇయర్స్ లేదు అని చెప్పారు. ఇంకా బాబుకైతే వేస్తున్నారు. చాలా వెయిట్ చేసాం, అంటే చాలామంది ఉన్నారనమాట. ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఎలా ఉంటుందో తెలిసిందే కదా, చాలామంది వస్తూ ఉంటారు. సో ఇంకా బాబుకైతే ఇంకా ఇంజక్షన్ వేసినప్పుడు చాలా గట్టిగా ఏడ్చాడనమాట. అసలు నాకే అస్సలు అవ్వలేదు. అంతే కదా, ఎవ్వరి పిల్లలు వాళ్ళు ఏడిస్తే మనం తట్టుకోలేము. ఇక్కడ చూడండి ఎలా ఏడుస్తాడు.
ఇదిగో నువ్వు కూడా వేసుకో. ఓకే.
ఇంకా త్రీ ఇంజెక్షన్స్ అయితే వేశారనమాట, రెండు తొడలకి అండ్ ఒకటి చెయ్యికి వేశారు. వేసినప్పుడే గట్టిగా ఏడ్చాడు. ఆ తర్వాత ఇంకా సైలెంట్గా <laughs> బజ్జుడిపోయాడు అనమాట. ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, Vaccine అయితే వేసేసారనమాట. ఇదిగోండి, వేసినప్పుడు మాత్రం ఆ వన్ మినిట్ చాలా గట్టిగా ఏడ్చాడు, మళ్ళీ చక్కగా బొజ్జున్నాడు. బట్ ఫీవర్ అయితే వస్తుంది అనేసి అన్నారు. సో ఫీవర్ వస్తే పారాసెటమాల్ వేయాలని చెప్పేసి ఒక సిరప్ అయితే ఇచ్చారనమాట. సో మా పాపకు వేయిద్దాం అనుకున్నాము, బట్ అక్కడ లేదంట. మళ్ళీ మేము ఇంకో హాస్పిటల్ వేయిద్దాము అనుకునేసరికి అది క్లోజ్ ఉంది. ఇంకా ఇంటికైతే వెళ్తూ ఉన్నాం అనమాట. సో ఫ్రెండ్స్ ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చాము, చెప్పాను కదా Vaccine వేశారని చెప్పేసి. సో టూ అవర్స్ అయితే చక్కగా బజ్జున్నాడు. ఇంకా అప్పటి నుంచి పెయిన్కి ఫుల్ అంటే ఫుల్ ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా లైట్గా ఫీవర్ కూడా వచ్చింది. మా హెన్షిక టైం అప్పుడైతే హెన్షికకి అసలు ఫీవర్ రాలేదు. సో కొందరు ఏమంటారంటే ఈ Vaccine వేశాక ఫీవర్ వస్తే ఆ మందు పడుతుంది అన్నట్టు అంటారు అనమాట. సో బాబుకైతే లైట్గా ఇప్పుడు ఫీవర్ ఉంది, ఫుల్ అంటే ఫుల్ ఏడుపు అనమాట. సో దానికోసం అని చెప్పేసి ఫీవర్ వచ్చినట్లయితే ఈ పారాసెటమాల్ డ్రాప్స్ అయితే వేయమని చెప్పారనమాట. ఊనమ్మా. సో ఇంకా ఇవి ఉంటాయి కదా ట్యూబ్స్, ఆ ట్యూబ్స్ ఏమో ఐస్ ట్యూబ్స్ ఏమో ఒక క్లాత్లో వేసేసి అలా ఒత్తమని చెప్పారు. సో ఇంకా లైట్గా అలా ఒత్తాము, బట్ పెయిన్ అయితే పోదు కదా, ఇంకా ఫుల్గా ఏడుస్తూ ఉన్నాడు అనమాట. సో టూ డేస్ అయితే పెయిన్ ఉంటుంది అనేసి చెప్పారు. సో ప్రస్తుతానికి ఇది. హాయ్ హెనీ, హాయ్. తమ్ముడికి ఏమైంది చిన్ను? సూదేసేసారా? అయ్యో ఏమైంది, జ్వరం వచ్చిందా? ఏడ్చింది కదా తమ్ము. నీకు కూడా ఇంజక్షన్ ఉంది, వేపించిలా ఇంజక్షన్? వద్దా? ఏం ఆపుతున్నావు చిన్న నువ్వు? ఏం ఆపుతున్నావు?
చిక్కి హబ్బు హత్తి
ఇంకా ఇంకా వడ్డానమ్మా. నీకు ఎక్కువ ఏమి ఇష్టమేని?
చిక్కి
ఇంకా చిక్కి చిక్కి చిక్కి. ఇంకేం ఇష్టం ఉండదా నీకు? నీకు మమ్మీ ఇష్టమా, డాడీ ఇష్టమా, పాప ఇష్టమా? ఇంకా మమ్మీ ఇష్టమా? ఏ ఏంటి మమ్మీ? డాడీ? డాడీ డాడీ కావాలా? మమ్మీ వద్దా? నాకు నువ్వు వద్దు పో అయితే, నాకు నువ్వు వద్దు, నాకు నువ్వు వద్దు, నాకు తమ్ముడు కావాలి. తమ్ముడికి ఇచ్చిలా? ఎవరికి? నువ్వు తమ్ముడు చూడు ఎక్కడున్నాడు. తమ్ము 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 తమ్ముకి సూదేసేసారు చిన్ను. అబ్బాయి అయిపోయిందిరా నాన్న, వద్దు డిస్టర్బ్ చేయకు చిన్ను. ఇంజక్షన్ వేసిన నుంచి అసలు కాలంటే అస్సలు కదపట్లేదు. అంటే అందరి పిల్లలకి అంతే, బట్ ఎవరి పిల్లలు వాళ్ళకి కదా. సో ఇంకా ఆ పెయిన్ తట్టుకోలేక ఒకటే ఏడుపు ఒకటే ఏడుపు. పుట్టినప్పటి నుంచి నేను ఇప్పుడు చూస్తున్నా బాబా అంతగానో ఏడవటం. టూ డేస్ పడుతుంది అంట పెయిన్. నీ నిన్ను కొట్టేసానా?
ఎప్పుడు కొట్టాను? ఎక్కడ కొట్టాను? ఎలా కొట్టాను? అలా కొట్టానేది చూపించు మళ్ళీ, మళ్ళీ చూపి. అలా కొట్టానా? ఎంత గట్టి కొట్టాను నాన్న నీకు? ఎలా కొట్టాను? ఎంత గట్టి కొట్టేశాను? వద్దు నాన్న, ఒళ్ళు నొప్పి అయిపోద్ది చిన్ను. అలాగే చూపిస్తుంది కదా. నాకు జడేయకు, నీ దోస్తులే నేను, నాకొద్దు జడొద్దు. నీకు ఎలా కొట్టేసాను చెప్పు ఫస్ట్. అవునా, ఇది ఎవరి క్లిప్ చిన్ను?
నీది
నాది కాదు, నాది కాదు, అమ్మమ్మది అది.
కాదా
అమ్మమ్మ క్లిప్పా
కాదా
మరి? జానీ జానీ అడుగు మమ్మీకి, జానీ జానీ అడుగు.
Johnny, Johnny.
Yes పాప. వద్దులే, నీకు ఇది ఒకటే వచ్చా, ఇంకా వేరేవి రావా? సో ఫ్రెండ్స్, ఇంకా it's sleeping time అనమాట. సో ఈ నైట్ ఏం చేస్తలేదు మా బాబు తెలీదు. రోజు కూడా అస్సలు అంటే అస్సలు డిస్టర్బ్ చేయడు అనమాట. బట్ ఈరోజు పెయిన్గా ఉంది కదా, ఏం చేస్తారో తెలీదు. సో ఇందాక ఈ సిరప్ అయితే వేసాను అనమాట. చెప్పాను కదా సిక్స్ అవర్స్కి ఒకసారి అయితే వేయమన్నారు ఈ పారాసెటమాల్ డ్రాప్స్. అది కూడా ఎయిట్ డ్రాప్స్ వేయమన్నారు అనమాట వేసినప్పుడు. సో ఇది వచ్చేసి vitamin D three drops అనమాట.
So,
ఇవి మీకు తెలిసే ఉంటుంది. సో ఇదేమంటే పిల్లలు పుట్టినప్పటి నుంచి సిక్స్ మంత్స్ వరకు అయితే ఇది వేయాలన్నమాట. జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ అయితే వేయాలన్నమాట. సో నేను డైలీ వేస్తాను. అది కూడా అంటే ఒకసారి పొద్దున్న, ఒకసారి మధ్యాహ్నం, ఒకసారి నైట్ అలా కాకుండా రెగ్యులర్గా నైట్ టైం పడుకునే ముందు అయితే ఇది వేసేస్తాను అనమాట. అంటే ఎప్పుడైనా వేయచ్చు, ట్వంటీ ఫోర్ అవర్స్కి వన్స్ వెయ్యాలి. అది కూడా సిక్స్ మంత్స్ వరకు అయితే వెయ్యాలన్నమాట. అందుకనేసి పడుకున్నప్పుడు అయితే గుర్తుంటుంది కదా, ఖాళీ కడుపుతో ఉంటాడు అన్నట్లుగా నేను ఇంక ఇది నైట్ అయితే రోజు అలవాటు చేసుకున్నాను అనమాట. ఇది జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ అయితే వేస్తాను. సో మీకు తెలియనట్లయితే ఖచ్చితంగా పిల్లలు పుట్టినప్పటి నుంచి సిక్స్ మంత్స్ వరకు ఖచ్చితంగా అయితే ఇది వెయ్యాలన్నమాట.
Six months.
సో ఇంకా వీడియో అయితే ఇదే అండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇందులో అయితే ఏం లేదు, జస్ట్ అలా వ్యాక్సిన్కి వెళ్ళాము వచ్చాము. తర్వాత కొంచెం మా బాబు అయితే అల్లరి పెట్టాడు. అండ్ దాని తర్వాత ఇవైతే నేను మీతో షేర్ చేసుకున్నాను అంతే. సో వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.
Bye.
Bye friends. ఇవన్నీ బాగా తెలుసు, అన్నీ గమనిస్తుంది కదా, నేను చేసినట్టు చేస్తుంది కదా. Okay, bye bye.